ఇదిగో చూడండి, ఉమ్, మన చిన్ని కృష్ణుడు ఎంత అమాయకంగా చూస్తున్నాడో. కాని ఆ కళ్లలో ఏదో తుంటరి ఆలోచన మెదులుతోంది సుమా. పాపం యశోదమ్మ కన్నయ్య అల్లరి భరించలేక వెన్నను ఎలాగైనా దాచాలని కష్టపడి మజ్జిగ చిలుకుతోంది. కృష్ణుడికి అందకూడదని ఉట్టిమీద అంత ఎత్తున దాస్తోంది. కాని దొంగకి తాళాలు వేస్తే ఆగుతాడా?
అమ్మ అంత పైకి పెట్టిందా? ఇప్పుడు ఆ వెన్నని ఎలా అందుకోవాలి? ఏదో ఒక ఐడియా వేయాల్సిందే. ఒరే మిత్రులారా, రండి రండి, ఈ రోజు మనకి పెద్ద పండగే. నా దగ్గర ఒక సూపర్ ప్లాన్ ఉంది.
ఒకరి మీద ఒకరు ఎక్కండి, జాగ్రత్త పడిపోకండిరా. ఆ, అందిపోయింది. జై శ్రీకృష్ణ!
థప్మని ఒక్క దెబ్బ వేశాడు.
కుండ పగిలి వెన్న దధామని కురిసింది.
ఆహా, స్వర్గం దిగివచ్చినట్టుంది.
ఆహా, ఏమి రుచి! అమ్మ చేసే వెన్నలో అమృతముందా ఏంటి? నోట్లో పెట్టుకుంటే కరిగిపోతోంది.
నాకు కావాలి, నీకు కావాలి, ఉమ్, ఈ కోతిబావకు కూడా కావాలి. ప్రేమతో పంచితేనే కదా రుచి పెరిగేది.
అయ్యో, ఇదెక్కడి పని? ఒక్క నిమిషం బయటికెళ్తే ఇల్లంతా వెన్నపూశారు. కృష్ణా, ఎక్కడున్నావ్?
అమ్మో, అమ్మ వచ్చేసింది. ఈ పెద్ద కుండ వెనుక దాక్కుంటే అమ్మకి దొరకనులే.
దొరికావా దొంగ కృష్ణా? వెన్న తినడమే కాదు, ఇల్లంతా పాడు చేస్తావా? ఈరోజు నీ పని చెప్తా. అంత కోపంలోనూ ఆ వెన్న పూసుకున్న బుగ్గలు చూసి యశోదమ్మ మనసు నీరైపోయింది. నవ్వకుండా ఎలా ఉండగలదు? నిజానికి కృష్ణుడు కోరుకునేది పాల వెన్న కాదు, భక్తుల స్వచ్ఛమైన మనసు అనే వెన్న. అందుకే ఆయన చిత్తచోరుడు.
జగమెరిగిన దేవుడైనా అమ్మ ఒడిలో పసిపాపడే కదా.
అల్లరి చేసి అలసిపోయాడు మా చిన్ని కృష్ణయ్య. వెన్నకుండల మధ్యే ప్రశాంతంగా నిద్రపోయాడు.
కృష్ణుడు దొంగిలించేది వెన్నను కాదు, మన స్వచ్ఛమైన ప్రేమను. స్వార్థం వదిలి ప్రేమను పంచితేనే ఆ దైవత్వం మనల్ని చేరుతుంది.
జై శ్రీకృష్ణ. ఈ చిన్ని కృష్ణుడి లీలలు మీకు నచ్చితే Daivamarmam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై కృష్ణ. విజయం మీకే సిద్ధిస్తుంది.